Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకైతే గనక రెండు పథకాలకు సంబంధించిన నిధులు అయితే గనక ఒకేసారి విడుదలైతే చేయబోతున్నారు. దానికి సంబంధించిన వివరాలు అనేది అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు ఎన్ని లైక్స్ ఇస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. డైలీ మన ఛానల్లో రైతులకు సంబంధించిన పథకాలకు సంబంధించిన అప్డేట్స్ అయితే కనుక పోస్ట్ చేస్తూ ఉంటాను. ఆ యొక్క అప్డేట్స్ అనేది మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు రెండు అదిరిపోయే శుభవార్తలు అయితే చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ఒకేసారి రెండు పథకాల డబ్బులను అయితే కనుక విడుదలైతే చేయబోతున్నారనమాట. అందులో భాగంగా చూసుకున్నట్లయితే కనుక మనకు మొదట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కనుక డబ్బులు అయితే విడుదల చేస్తుంది. అంటే మనకు ఈ యొక్క మిచాన్ తుఫాను కారణంగా ఎవరైతే రైతులు నష్టపోయి ఉన్నారో వాళ్ళందరికీ నష్ట పరిహారం డబ్బులను అయితే కనుక విడుదలైతే చేయడం జరుగుతుంది. అంటే మనకు డిసెంబర్ నెలలో ఈ యొక్క మిచాంగ్ తుఫాన్ అనేది అయితే వచ్చింది కదా. సో దానివల్ల ఎంతమంది రైతుల పంట నష్టం అనేది జరిగింది, దానికి సంబంధించిన వివరాలు అనేది అయితే కనుక సేకరించడం జరుగుతుందన్నమాట. దీని ద్వారా రైతులకు ఎంతెంత డబ్బులు జమ చేయాలి అనేది అయితే కనుక తెలుస్తుందన్నమాట. సో దీని ద్వారా మనకి ఏంటంటే కనుక రైతులకు సంబంధించి పంట నష్ట పరిహారం డబ్బులను అయితే కనుక జమ అయితే చేయబోతోందన్నమాట. మనకు ఎప్పుడు జమ చేస్తారు అంటే కనుక ఈ నెల చివరాఖరులో, అంటే జనవరి చివరాఖరులో జమ చేసే అవకాశం అయితే ఉందన్నమాట. సో తర్వాత వచ్చేసి మనకు రెండో పథకం చూసుకుంటే కనుక పిఎం కిసాన్కు సంబంధించి 16వ విడత డబ్బులు. అంటే మనకు పిఎం కిసాన్ పథకం ద్వారా ప్రతి సంవత్సరం 6,000 రూపాయలు అనేది అయితే కనుక రైతులకు జమ చేయడం జరుగుతుందన్నమాట. అదేవిధంగా మనకు ఈ యొక్క 6,000 రూపాయలను మూడు విడతల్లో, అంటే ఒక్కొక్క ఇన్స్టాల్మెంట్లో 2,000 రూపాయలు చొప్పున మనకు ఈ యొక్క మే నెలలోనూ, అక్టోబర్ నెలలోను, జనవరి నెలలోనూ అయితే కనుక విడుదల చేయడం జరుగుతుంది. ఇప్పటికీ మోడీ ప్రభుత్వం మనకు 15 విడతలకు సంబంధించిన డబ్బులు అయితే జమ చేసింది. ఇప్పుడు 16వ విడతకు సంబంధించిన నిధులు అయితే కనుక విడుదలైతే చేయబోతోందన్నమాట. ఇక అందులో భాగంగానే చూసుకున్నట్లయితే కనుక ఈ పథకానికి సంబంధించిన నిధులు కూడా మనకు ఈ నెల చివరాఖరులోనే, అంటే మన కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే ఈ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి 16వ విడత డబ్బులు విడుదల చేస్తుందో అదే రోజున మనకు ఈ యొక్క పంట నష్ట పరిహారం డబ్బులు కూడా విడుదల చేసే అవకాశం అయితే ఉంటుంది. సో రెండు పథకాలు ఒకే రోజున విడుదల చేసే అవకాశం ఉంటుంది. సో మనకు జనవరి చివరాఖరులన్నా విడుదల చేస్తారు, లేదంటే కనుక ఫిబ్రవరి మొదటి వారంలో అయినా కానీ విడుదల చేసే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఈ రకంగా మనకు రైతులకు సంబంధించి రెండు పథకాల డబ్బులను అయితే కనుక విడుదల చేయడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.